ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే నువ్వు తాకు బిడ్డ, రేపు నుంచి నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకో. రేపు నువ్వు ఊహించని విధంగా కొన్ని మార్పులు రాబోతున్నాయి, అవి ఏంటో ముందుగా తెలుసుకో తల్లి. నేను నీకు ముందుగానే తెలియచేస్తున్నాను. నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితో విను, నీకంత మంచి జరుగుతుంది. నువ్వు నేను చెప్పిన మాట వినడం ద్వారాగా కష్టం అనేది నీ దాకా రాకుండా నేను చూసుకుంటాను బిడ్డ. ఫ్రెండ్స్, మరి విన్నారు కదండి, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే బాబాని తలుచుకుని తాకండి. దానికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేసిన దాన్ని బట్టి నేను ఇంకొన్ని సాయి వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కొంతమందికి షేర్ చేయడం ద్వారాగా మన ఛానల్ అన్నది ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ముందుగా అయితే 1వ నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. వెనకడుగు వేస్తున్నావు ఎందుకు బిడ్డ? వెనకడుగు ఏమాత్రం కూడా వెయ్యొద్దు. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అన్న ఆలోచన ముందు విడిచిపెట్టు. ఏది ఎలా జరుగుతుంది అని కాకుండా ఇలా చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది అన్న నమ్మకంతో నువ్వు చేసావంటే తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నువ్వు తప్పు చేయలేనప్పుడు ఎవరికి కూడా భయపడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు. ఇంకా జీవితం అంతా ఇలాగే నేను బాధపడుతూ ఉండాలా బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి, అది బాధపడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదమ్మా. నీకు నేను మాట ఇస్తున్నాను బిడ్డ, నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీ చెంతకు చేర్చేలాగా నేను నీకు మార్గం చూపించి నీ ముందే ఉంచాను. అది నువ్వు గమనించలేదు. నేను ఇంతకు ముందు కూడా నీకు ఆ గమ్యం ఏమిటో కూడా నీకు నేను చూపించాను. ఆ మార్గం నువ్వు సరైన దారిలో వెళ్ళకపోవడంలో నువ్వు ఆ సరైన మార్గం నీకు కనిపించలేదు తల్లి. ఒకసారి నా మీద నమ్మకంతో నీ కళ్ళెదుటగా ఉన్న దారిలో ఒక్కసారి నువ్వు ప్రయత్నించు, నీకు సరైన మార్గం ఏమిటో నీకే తెలుస్తుంది. ఏదైనా పని నిన్ను వెతుక్కుంటూ వస్తే కనుక అది చిన్న పనా పెద్ద పనా అని చూడద్దు. పని నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అంటే ఆ పని నేను నీకు ఇస్తున్న అదృష్టం అని భావించి ఆ పని చేసుకో. నువ్వు చిన్న పని నుంచి మొదలు పెడితే చాలా పెద్ద స్థాయికి నువ్వు ఎదగబోతున్నావు బిడ్డ. ఎప్పుడు కూడా పెద్ద పనికే ముందు జాయిన్ అవ్వాలి, అదే చెయ్యాలి అని ఆశపడకూడదు. ముందుగా నీ కష్టం తొలగిపోవడానికి చిన్న పని కూడా చాలా అదృష్టంగా భావించాలి. చిన్న పనితో మొదలు పెడితే నువ్వు అనుకున్నది దానికి 10 రెట్లు ఎక్కువగా సంపాదించి మంచి పేరు ప్రతిష్ట అనేది నీ దాకా వచ్చే అవకాశం ఉంది బిడ్డ. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ఈ సాయి చెప్పిన మాట అస్సలు కూడా నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. ఈ నా బిడ్డలు ఎప్పుడు క్షేమం కోసమే నేను మీకు ఏ రోజుకి ఆ రోజు సందేశం తెలియచేస్తూ ఉంటాను. ఎందుకంటే ఏ కష్టం కూడా మీ దాకా రాకుండా ఉండడం కోసం బిడ్డ. అలాగే మీ కుటుంబంలో కొంతమంది వల్ల నీకు చాలా ఇబ్బంది కలుగుతుంది కదా, కొన్ని కొన్ని గొడవలు కూడా జరుగుతున్నాయి కదా, ఆ గొడవల నుంచి కూడా నేను బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా భయపడకు. ఫ్రెండ్స్, 1వ నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. బాధల్లో ఉన్న మనలాంటి సాయి భక్తులకి మన సాయి సందేశాలన్నీ రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే ఇప్పుడు 2వ నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, పొరపాటు చేస్తున్నావు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఇంకొకరిని బాధ పెట్టడం అది నీ మంచిది కాదు బిడ్డ, అది నీ జీవితానికే మంచిది కాదు అని నేను చెప్తున్నది ఈ మాట అర్థం చేసుకో. కోపంలో ఎన్నో మాటలన్నీ వస్తూ ఉంటాయి, కానీ ఆ కోపంలో అన్న తర్వాత దాన్ని అర్థం చేసుకొని దాన్ని సరిదిద్దుకుంటే అక్కడితోనే అది పోతుంది బిడ్డ. లేదంటే దానికి 10 రెట్లు కోపం కింద పెరిగి ఇంకా మీకు శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితి రానివ్వకుండా ముందుగానే ఉన్నప్పుడే దాన్ని తొలగించుకో బిడ్డ. నువ్వు ప్రతి ఒక్కరితో కూడా చాలా సంతోషంగా నవ్వుతూ అందరూ నా వాళ్ళే అనుకొని నువ్వు ముందడుగు వేశావంటే, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు నవ్వుతూ మాట్లాడిన ప్రతి ఒక్కరూ కూడా నీ కష్టంలో నిన్ను ఆదుకుంటారు. ప్రయత్నించు, ప్రయత్నించడం మాత్రం ఏమాత్రం కూడా మానేయకు. పని ఆగిపోతుంది అని వెనకడుగు వేస్తున్నావు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. నువ్వు ముందు అడుగు వెయ్యు. విజయానికి ముందు ఇలాంటి చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి. అంతేకాదు, విజయానికి ముందు ఓటమి అనేది ముందు ఉంటుంది బిడ్డ. ఆ ఓటమిని దాటుకుంటేనే నువ్వు అనుకున్న విజయం సాధించగలవు. నా మీద నమ్మకం ఉంటే నువ్వు మళ్ళీ ప్రయత్నించి చూడు, తప్పకుండా నువ్వు శుభవార్త అయితే వింటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నీకు కొంతమంది శత్రువులు ఉన్నారు, వాళ్ళెవరో ఏంటో తెలుసుకో. లేదంటే వాళ్ళ వల్ల కొన్ని కేసు గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది, కొన్ని ఆడపిల్లకు సంబంధించిన గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది బిడ్డ. కాబట్టి అటువంటి గొడవలు రాకుండా ముందు జాగ్రత్త పడు. నీకు కష్టం రాకుండా ఉండడం కోసం మీకు నేను ముందుగానే తెలియచేస్తున్నాను బిడ్డ. కాబట్టి నువ్వు ఏం చేసినా సరే జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వెయ్యు. అసూయ, కోపం, ద్వేషం, పగ ఇటువంటివన్నీ కూడా విడిచిపెట్టాలి. అవి విడిచిపెడితేనే మీరు నా నిజమైన బిడ్డలు, అది గుర్తుపెట్టుకోండి బిడ్డ.
అంతేకాదు, ఇప్పుడు మీకు ఇన్ని కష్టాలు ఉన్నాయి అంటే మీరు నా బిడ్డలను అర్థం చేసుకోండి. ఎందుకంటే నా బిడ్డలకి కష్టం ఉంటుంది, కానీ ఆ కష్టం కొంతవరకే ఉంటుంది. ఆ కష్టం తర్వాత వచ్చే సంతోషం జీవితం అంతా కూడా వాళ్ళు బాధపడే అవకాశం రాకుండా ఉంటుంది. వాళ్ళకి నేను మధ్య మధ్యలో చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఎవరి చేతిలో కూడా మోసపోకుండా, ఏ ఏ పరిస్థితుల్లో కూడా ఓడిపోకుండా ముందడుగు వేసి ధైర్యంగా నిలబడటానికి నేను ముందుగా వాళ్ళకి ఓటమిని పరిచయం చేస్తాను. ఆ ఓటమిని ధైర్యంగా ఎదుర్కొంటే మీకు అన్ని విజయాలే బిడ్డ. మీకు ఇవన్నీ కూడా జీవితంలో నేర్చుకునే పాఠాలు. ఇవి గెలుచుకున్నారంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.